కల్పించి సెక్షన్ 90 ప్రకారం దానికి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఫండ్స్ వచ్చే విధంగా యాక్ట్ చేయడం జరిగింది యూపీఏ ప్రభుత్వం, శ్రీమతి సోనియా గాంధీ గారు, డాక్టర్ మన్మోహన్ సింగ్ గారి నేతృత్వంలో. అటువంటి పోలవరాన్ని గతంలో చంద్రబాబు నాయుడు గారు అలాగే పక్కన పెట్టారు, తర్వాత వచ్చిన జగన్మోహన్ రెడ్డి గారు అలాగే పక్కన పెట్టారు. ఇప్పుడు మళ్ళీ చంద్రబాబు నాయుడు గారు కూడా నిన్న మొన్న జరిగినటువంటి బడ్జెట్ అలొకేషన్ చూస్తుంటే మరి అది ఓ 25 సంవత్సరాలు 30 సంవత్సరాలు అయినా కూడా ప్రాజెక్టుకి అతిగతి ఉండేటువంటి పరిస్థితి లేదు. ప్రధానంగా ఇరిగేషన్కి సంబంధించి పోలవరం వస్తేనే మనందరికీ కూడా ఉభయ గోదావరి జిల్లాలతో పాటు అటు రాయలసీమ ప్రాంతం దాకా ఇటు ఉత్తరాంధ్ర వరకు కూడా ఇరిగేషన్ నీటిపారుదల రంగం అభివృద్ధి చెందుతుంది. అది కాకుండా పవర్ సెక్టార్లో కూడా మనకి అడ్వాంటేజ్ ఉంటుంది. అది మల్టీపర్పస్ ప్రాజెక్ట్. అది దాంట్లో పవర్ జనరేషన్ ఉంటుంది, డ్రింకింగ్ వాటర్ ఉంటుంది, ఇరిగేషన్ ఉంటుంది. అటువంటి ప్రాజెక్ట్ని చాలా నాన్ సీరియస్గా తీసుకుని ప్రతి అంశానికి వెళ్ళి చంద్రబాబు నాయుడు గారు ఢిల్లీలో డిస్కస్ చేస్తున్నారు. నేను ఆశ్చర్యపోయాను. మొన్న పాపం ఢిల్లీలో ఉన్నారు, మళ్ళీ వైజాగ్ వచ్చారు, మళ్ళీ నిన్న ఢిల్లీలో ఉన్నారు. కానీ రాష్ట్రానికి సంబంధించి, రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించి, పోలవరానికి సంబంధించి, విభజన హామీలకు సంబంధించి ఏ విధమైనటువంటి ప్రగతిని కూడా వాళ్ళు 9 నెలల్లో సాధించలేకపోయారు. స్టీల్ ప్లాంట్కి సంబంధించి కూడా చాలా అయోమయంగా ఉన్నటువంటి పరిస్థితి. చాలామంది ఎంప్లాయీస్ అందరినీ కూడా మరి స్వచ్ఛందంగా వాళ్ళందరినీ కూడా తొలగిపోమని ఒత్తిడి చేస్తున్నటువంటి పరిస్థితి. కొంతమందికి వాళ్లే బలవంతంగా రిటైర్మెంట్ ఇచ్చేటువంటి పరిస్థితి. ఇవన్నీ జరుగుతూ ఉంటే అసలు రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని కాకుండా ముఖ్యమంత్రి గారు కానీ, ఉప ముఖ్యమంత్రి గారు కానీ, వారి యొక్క క్యాబినెట్ కానీ రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకుని ఏది చేస్తున్నటువంటి సందర్భం మనకి కనపడటం లేదు. congress పార్టీగా, బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీగా ఎన్నికల ముందు కూడా మేము చెప్పాము, ఇక్కడ పోటీ చేసినప్పుడు 3 రాజకీయ పార్టీలు కలిసి పోటీ చేశాయి. ఆనాడు జగన్మోహన్ రెడ్డి కూడా భారతీయ జనతా పార్టీతో ఉన్నాడు. congress పార్టీ కాబట్టి మేము చెప్పాం, ఈ నలుగురు కూడా రాష్ట్ర ప్రయోజనాల కన్నా వ్యక్తిగత ప్రయోజనాలు, కేసులకు భయపడి, భారతీయ జనతా పార్టీకి భయపడి, నరేంద్ర మోడీ, అమిత్ షాకి భయపడి వాళ్ళందరూ కూడా తొత్తులుగా మారిపోయినటువంటి పరిస్థితి. congress పార్టీగా శాసనసభలో కానీ శాసన మండలిలో కానీ మేము లేనప్పటికీ కూడా ప్రజాక్షేత్రంలో ప్రజల పక్షాన పోరాడేటువంటి పార్టీ congress పార్టీనే. ఎందుకంటే ఈరోజు భారతీయ జనతా పార్టీ మాట్లాడలేదు, వాళ్ళతో కలిసి ఉన్నారు. పవన్ కళ్యాణ్ గారు మాట్లాడలేరు, వాళ్ళతో పవర్ ఎంజాయ్ చేస్తున్నారు. తెలుగుదేశం ఎటు కూడా ఎన్డీఏ కూటమిలో ఉన్నటువంటి పరిస్థితి మనకు తెలుసు. ఇక జగన్మోహన్ రెడ్డి గారు ఒక పథకం ప్రకారం ఆయన రాజ్యసభ ఎంపీలు రాజీనామా చేయడం, వాళ్ళందరినీ bjp నుంచి మళ్ళీ గెలిపించుకోవడం, అదంతా కూడా ఈ దేశంలో ఎక్కడా జరగనటువంటి పరిస్థితి. సిట్టింగ్ ఎంపీ రాజీనామా చేయడం, ఆ రాజీనామా ఖాళీ రావడం, దాన్ని ఇమీడియట్గా మ్యాచ్ ఫిక్సింగ్ భారతీయ జనతా పార్టీలో చేసుకున్నటువంటి పరిస్థితి మనకు తెలుస్తోంది. సో ఈ విధంగా రాష్ట్ర ప్రయోజనాల కోసం congress పార్టీ ఒకటే ప్రజాక్షేత్రంలో పోరాటం చేస్తుంది. తప్పనిసరిగా ప్రదేశ్ congress కమిటీ ఆధ్వర్యంలో congress పార్టీ జాతీయ స్థాయిలో కూడా కొన్ని కీలకమైనటువంటి నిర్ణయాలు తీసుకోబోతోంది. ఏప్రిల్ 8, 9 తేదీల్లో, ఏప్రిల్ 8, 9 తేదీల్లో గుజరాత్లోని అహ్మదాబాద్లో 8వ తేదీ నాడు congress వర్కింగ్ కమిటీ సమావేశం ఉంటుంది. 9వ తేదీ నాడు ఏఐసిసి సభ్యులందరి యొక్క సమావేశం ఉంటుంది. ఈ దేశంలో ఉన్నటువంటి ఏఐసిసి సభ్యులందరి యొక్క సమావేశం ఉంటుంది. దాంట్లో చర్చించి పలు కీలకమైనటువంటి అంశాలని congress పార్టీ చేపట్టబోతోంది. ప్రధానంగా పార్టీని సంస్థాగతంగా బలోపేతం చేయడం కోసం కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరుగుతుంది. జిల్లా congress కమిటీల దగ్గర నుంచి, బ్లాక్ congress కమిటీల దగ్గర నుంచి అన్నింటినీ కూడా ప్రక్షాళన చేసేటువంటి కార్యక్రమం congress పార్టీ చేపట్టబోతోంది. అదేవిధంగా జాతీయ స్థాయిలో నూతనమైనటువంటి ఆలోచన విధానంతో congress పార్టీ, congress అధ్యక్షులు గౌరవనీయులు మల్లికార్జున ఖార్గే గారు, లోక్సభలో ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు, వీరి నేతృత్వంలో ఒక మేజర్ చేంజెస్, ఆర్గనైజేషనల్ చేంజెస్ అన్నింటినీ కూడా తీసుకుని వచ్చి ప్రజలకి ఏ విధమైనటువంటి మంచి ప్రణాళికని congress పార్టీ ఇవ్వగలుగుతుంది, ఈ దేశంలో ఉన్నటువంటి రైతాంగానికి కానీ, నిరుద్యోగులకు కానీ, ప్రధానంగా రైతు కూలీలకు కానీ, జనాభాలో 50% ఉన్నటువంటి ఓబీసీ సామాజిక వర్గాలకు కానీ, మైనారిటీలకు కానీ, ఎస్సీ ఎస్టీ ట్రెడిషనల్ ఓట్ బ్యాంక్గా ఉన్నటువంటి congress పార్టీకి కానీ, వీటిలన్నిటి మీద కూడా పాజిటివ్ ప్లాంక్ను తయారు చేసుకుని దాన్ని ఏఐసిసి 8వ తేదీన జరిగేటువంటి వర్కింగ్ కమిటీలో పెడతారు. 9వ తేదీన జరిగేటువంటి ఏఐసిసిలో పెట్టి ఆ తీర్మానాన్నింటిని కూడా ప్రజలకి, ఈ దేశానికి ఇవ్వడం జరుగుతుంది. సో తప్పనిసరిగా రాహుల్ గాంధీ గారి నేతృత్వంలో, ఖార్గే గారి నేతృత్వంలో ఆల్రెడీ గతంలో జరిగినటువంటి ఎన్నికల్లో congress పార్టీ మేము విజయం సాధించలేకపోయాం. అయితే నిన్న మొన్న రాహుల్ గాంధీ గారు గుజరాత్ మీద ఆల్రెడీ ఫోకస్ చేయడం జరిగింది, బీహార్ మీద ఆల్రెడీ ఫోకస్ చేయడం జరిగింది, నెక్స్ట్ ఇయర్ జరగబోయేటువంటి కేరళ రాష్ట్రం మీద ఆల్రెడీ ఫోకస్ చేయడం జరిగింది. congress పార్టీగా మాకున్నటువంటి శ్రేణులందరూ కూడా తప్పనిసరిగా congress పార్టీ గెలవాలి. ఈ దేశంలో చాలా మంది apart from the Congress party voters అనేక మంది న్యూట్రల్స్ కానీ, సమాజంలో బాధ్యత కలిగినటువంటి అనేక మంది పెద్దలు కానీ ఈ దేశానికి congress పార్టీ ఉండాలి, congress పార్టీ నేతృత్వంలోనే బాగుంటుందని అంటున్నారు. సో దానికోసం జాతీయ స్థాయిలో ఏప్రిల్లో జరిగేటువంటి సెషన్లో కొన్ని మంచి నిర్ణయాలు తీసుకుని congress పార్టీ ముందుకు పోవడం జరుగుతుంది.
సార్, ఢిల్లీలో జరిగిన ఎన్నికల్లో ఆప్ ఓటమి చెందింది, bjp గెలిచింది. ఇండియా కూటమి దీని నుంచి నేర్చుకున్న పాఠం
ఇండియా కూటమిగా అందరూ కలిసి పనిచేస్తే తప్పనిసరిగా మన లోక్సభలో చూసాం, మనం పలు సందర్భాల్లో కూడా పలు రాష్ట్రాల్లో చూసాం, విజయం సాధించేటువంటి అవకాశం ఉంటుంది. అయితే ఎక్కడైతే ఆయా రాష్ట్రాల్లో ఇండియా కూటమిలో ఉన్నటువంటి రాజకీయ పార్టీలు మాకు బలం బాగా ఉందని అనుకుంటారో అక్కడ ఇటువంటి సంఘటన జరిగింది. congress పార్టీగా మేము పెద్దన్న పాత్రను పోషిస్తూ అందరినీ కలుపుకోవాలనేటువంటి ఆలోచనతోనే ఉన్నాం. హర్యానాలో జరిగినటువంటి ఎన్నికల్లో congress పార్టీగా ఆనాడు ఆమ్ ఆద్మీ పార్టీకి మేము అలయన్స్ తోటి ఉంటామని చెప్తే వారు సహకరించినటువంటి పరిస్థితి. ఢిల్లీ ఎన్నికల్లో ముందే వాళ్ళు హర్యానా ఎన్నికల తర్వాత ఇమీడియట్గా వాళ్ళు మేము కంటెస్ట్ చేస్తామని చెప్పి చెప్పడం జరిగింది. బట్ బ్రాడర్గా ఇండియా అలయన్స్ పార్ట్నర్స్ భాగస్వామ్యం అనేటువంటిది కలిసి ఉంటే తప్పనిసరిగా మంచి ప్రయోజనాలు ఉంటాయి, ఓట్ బ్యాంక్ డివైడ్ అవ్వకుండా ఉంటుంది. సెక్యులర్ ఫోర్సెస్ ఒక ఐడియాలజికల్గా వార్ జరుగుతుంది ఈ దేశంలో, కమ్యూనల్ వర్సెస్ సెక్యులర్ అనేటువంటి దాంట్లో సెక్యులర్ ఫోర్సెస్ అందరూ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఒక కామన్ మినిమం ప్రోగ్రామ్ అనేటువంటి తయారు చేసుకుని అందరూ కలిసి చేస్తే బాగుంటుంది అనేటువంటి భావంతో మేము కూడా ఉన్నాం.
ఆ రిస్క్ ఏం జరగట్లేదు కదా ఇప్పుడు. అంటే ఎన్నికలు జరిగేటప్పటికి విడిపోతాయి, అవుతున్నాయి అసెంబ్లీ ఎన్నికలు విషయాలు. రేపు రాబోయే రోజుల్లో ఎట్లా దీన్ని ఓవర్కమ్ చేస్తారు?
దానికి సంబంధించి ఏప్రిల్ 8వ తేదీ నాడు వర్కింగ్ కమిటీ పెట్టారు. వర్కింగ్ కమిటీలో congress లెవెల్లో మేము డిస్కస్ చేయడం జరుగుతుంది పార్ట్నర్. దాని తర్వాత భాగస్వామ్య పక్షాలతో డీల్ చేయడం కోసం ముకుల్ వాస్నిక్ గారి నేతృత్వంలో కమిటీ ఉంది, వాళ్ళు దాని మీద ఇది చేస్తారు. బట్ ఓవరాల్గా 29 పార్లమెంట్ ఎన్నికలు వచ్చేటప్పటికి అందరూ కూడా కలిసి పోటీ చేయాలనేటువంటి ఆలోచనలోనే.
సార్, ఈ నియోజకవర్గాల పునర్విభజనకు సంబంధించి మీ స్టాండ్ ఏంటి? ఇప్పుడు దక్షిణాది రాష్ట్రాలకు అన్యాయం జరుగుతుందని ఒక స్లోగన్ బయలుదేరింది, డిఎంకే స్టాలిన్ నుంచి. మీ congress స్టాండ్ ఎలా ఉంటుంది?
జాతీయ స్థాయిలో ఏఐసిసి ఇంకా దాని మీద ఒక నిర్ణయం తీసుకోలేదు. బట్ ఓవరాల్గా సదరన్ ఇండియాకి న్యాయం జరిగే విధంగా congress పార్టీ స్టాండ్ ఉంటుంది. congress పార్టీలో ఎప్పుడు కూడా మేము వెస్టర్న్ ఇండియా అని కానీ, ఈస్టర్న్ ఇండియా కానీ, సదర్న్ ఇండియా అని కానీ అనేటువంటి భావన ఉండదు. congress పార్టీ దేశంలో ఉన్నటువంటి జమ్మూ కాశ్మీర్లో ఉన్నటువంటి వాళ్ళ కోసం ఏ విధంగా పోరాటం చేస్తుందో ఇక్కడ ఆంధ్రప్రదేశ్ కోసం కూడా అలాగే పోరాటం చేస్తుంది. దానికి సంబంధించి కమిటీస్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ పర్టికులర్ ఫ్లోర్లో congress పార్టీకి సంబంధించినటువంటి అన్ని అంశాల మీద మా పార్టీ స్టాండ్ చెప్పడం జరుగుతుంది.
అంటే ఇంకా డిజైన్
అంటే ఇంకా జాతీయ స్థాయిలో దీని మీద ఇవన్నీ ఊహాగానాలే ఇప్పటి వరకు వచ్చేదంతా కూడా.
అప్పుడే మీటింగ్ లో జేఏసీ వేయడం ఇవన్నీ తిరిగిపోయాయి కదా
వాళ్ళు వీళ్ళు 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 పెట్టుకున్నారు. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి ఇంకా దీనికి సంబంధించి ఇంకా ఏమీ ఇనిషియేటివ్ కాలేదు. అయినప్పుడు డెఫినెట్ గా they will consult. అదే ప్రిన్సిపల్ అపోజిషన్ లోక్సభలో 100కి పైన స్థానాలు ఉన్నటువంటి congress పార్టీని కన్సిడర్ చేయకుండా ఉండరు. సో గవర్నమెంట్ ఏమైతే మొడాలిటీస్ ఏంటి అనేటువంటి వచ్చిన తర్వాత చేయడం జరుగుతుంది.
సరే, హిందుత్వంపై congress స్టాండ్ ఎలా ఉంటుంది అంటే కుంభమేళాకి అందరూ వచ్చారు ఆ దేశవ్యాప్తంగా. కనీసం congress నుంచి సోనియా గాంధీ, రాహుల్ గాంధీ ఎవరు కూడా ఎక్కడ కాలేదని విమర్శ కూడా వచ్చింది.
congress పార్టీ సెక్యులర్ భావజాలాలు కలిగినటువంటి party. At the same time Congress party ఏ మతాన్ని కూడా ఏనాడు కూడా స్వాతంత్ర ఉద్యమం నుంచి ఈవేళ వరకు కూడా congress పార్టీకి హిందుత్వం గురించి భారతీయ జనతా పార్టీ చెప్పక్కర్లేదు. ఎందుకంటే గాంధీ గారు చనిపోయే రోజున ఆఖరి మాట అన్నది హే రామ్ అనేటువంటి భారతీయ జనతా పార్టీ ఈవేళ చెప్తుంది. కానీ ఆనాడు గాడ్సే గారు కాల్చిన తర్వాత ఆయన ప్రప్రథమంగా అన్నమాట హే రామ్ అని అన్నారు అనేటువంటి పరిస్థితి. బాలగంగాధర్ తిలక్ గారు మా congress పార్టీ నాయకులు ముంబైలో గణేష్ నిమజ్జన అనేటువంటి కార్యక్రమాన్ని వారే చేసేవారు. సో రకరకాల అంశాల్లో రకరకాలుగా ఈవేళ భారతీయ జనతా పార్టీ కావాలని ఒక పథకం ప్రకారం congress పార్టీని కార్నర్ చేయడానికి పనిచేస్తుంది. కానీ రిలీజియన్ అనేటువంటిది వ్యక్తిగతమైనటువంటిది.
సార్, రాష్ట్రంలో ప్రతిపక్షం అనేది లేదు. అటు వైసీపీ కానీ congress కానీ నిన్న ఆదిరెడ్డి వాసు కూడా అన్నాడు, సమస్యల మీద కనీసం పోరాటం లేదు, ఆ ప్రతిపక్షాలు అసలు ఉన్నట్టా లేనట్టా అని. దీని మీద మీరు ఏమంటారు congress పార్టీ?
ఆయన అన్నదాని గురించి నేనేమి స్పందించక్కర్లేదు. ఆయన అధికారంలో ఉన్నారు కాబట్టి ముందు ఇక్కడ ఇచ్చినటువంటి మేనిఫెస్టోని ఇంప్లిమెంట్ చేయమనండి. రాజమండ్రికి సంబంధించి కానీ కొవ్వూరికి సంబంధించి కానీ ఆవేళ మనం అనుకున్నాం ఇక్కడ ఇది జంట నగరాలుగా చేయాలనేటువంటి కాన్సెప్ట్. నేను చెప్పాను ఆ రోజుని రాజమండ్రిలో ఉన్నటువంటి ల్యాండ్ కన్స్టెంట్ కానీ రాజమండ్రిలో పెరిగినటువంటి జనాభా వలన కానీ సివిక్ కమ్యూనిటీస్ మనం ప్రొవైడ్ చేయలేకపోతున్నాం. అదే తక్కువ దూరంలో మనకి కొవ్వూరులో తక్కువ ధరకే మనకి ల్యాండ్ దొరుకుతుంది, కొంచెం ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రొవైడ్ చేయగలిగితే అక్కడి నుంచి ఇక్కడికి వచ్చేటువంటి పరిస్థితి కూడా ఉండేటువంటి పరిస్థితి.
కానీ ఎందుకు ప్రతిపక్ష పాత్ర లేదంటారు? అంటే మీరని కాదు, ఏ పార్టీ అయినా సరే. అంటే కూటమి ప్రభుత్వాలు మూడు పార్టీలు కలిసినందుకు ప్రతిపక్ష పనిగా లేదనుకోవచ్చండి.
అసలు ప్రతిపక్షం అందరూ ఒకటే పక్షం కదా, నలుగురు స్వపక్షమే కదా, నలుగురు భారతీయ జనతా పార్టీ ద్వారా పనిచేస్తున్నారు కదా. మీకు అప్పుడు కూడా చెప్పాం, అదే భారతీయ జనతా పార్టీ పురంధేశ్వరి గారు ఇక్కడి నుంచి ఎంపీగా ఉన్నారు, వాళ్ళందరూ ఒక ఫ్యామిలీకి సంబంధించిన వాళ్ళే కదా. అంటే నేను వ్యక్తిగతంగా మాట్లాడితే అది గౌరవం కాదు, కానీ వ్యక్తిగతంగా మాట్లాడడం అనేటువంటిది గౌరవం కాదు. సో అటు సింబల్స్ వేరే ఉండొచ్చు కానీ అందరిది ఎజెండా ఒకటే. సింబల్స్ వేరుగా వేరుగా పోటీ చేశారంటే
ప్రజల నుంచి పోరాటం ఎప్పుడు ఉంటుంది congress పార్టీ?
డెఫినెట్ గా మేము ప్రజాక్షేత్రంలో
ఇక్కడ సమస్యల మీద ఉన్నాయంటున్నారు, రేషన్ కార్డులు లేవంటున్నారు, అభివృద్ధి లేదంటున్నారు, ప్రజలే చెప్తున్నారు. మీరు ఎప్పుడు చెప్తారు రంగంలో?
డెఫినెట్ గా మేము దిగుతాం. ఇంకా 9 నెలలు అయింది కదా.
దాదాపు 3.5 లక్షల కోట్లతో బడ్జెట్ వచ్చింది.
ఏపీ అడుగు తింటుందని మొన్నటిదాకా ప్రచారం జరిగింది. దీన్ని ఎలా చూడాలి?
అదే అంకె గ్యారంటీ నేను చెప్పాను కదా, 3.5 లక్షల కోట్లు అనేటువంటిది వచ్చిన తర్వాత నువ్వు ప్రపంచ బ్యాంక్ దగ్గర నుంచి అమరావతికి డబ్బులు తీసుకోవాల్సిన పరిస్థితి ఉంది నీ దగ్గర. 15,000 కోట్లు ఆ రోజుని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అనౌన్స్ చేసింది. నిన్న మొన్న ముఖ్యమంత్రి గారు ఎక్కడో మాట్లాడారు, it's only loan given by the World Bank అని చెప్పారు. వరల్డ్ బ్యాంక్ అంటే మనం కట్టవలసిందే కదా, మీరు రామనారాయణ నేను రుద్రరాజు కట్టాలి, మనం మన హెడ్ మీద పడేటువంటిది వరల్డ్ బ్యాంక్ అంటే. అప్పుడు ఇనీషియల్ గా ఏం చెప్పారు, లోన్స్ are different, అప్పు అనేటువంటిది వేరు, మనకి ప్రభుత్వం నుంచి వచ్చేటువంటిది వేరు. ప్రభుత్వం ఎక్కడా కూడా ఇప్పటి వరకు అక్కడ ప్రభుత్వం కేంద్రంలో కానీ రాష్ట్రంలో కానీ కలిసి ఉన్న నేపథ్యంలో ప్రత్యేకంగా ఇచ్చింది ఏం మనకు కనపడలేదు. సో డెఫినెట్ గా మనం హెడ్ వైజ్ టెక్నికల్ గా అన్ని చూసినప్పుడు ఇందాక మీకు ఇనీషియల్ స్టేజ్ లోనే చెప్పాను, పెద్ద పెద్ద ఫిగర్స్ అన్ని కూడా ప్రజెంట్ చేసిన తర్వాత నేను మొన్న ఒక రాష్ట్రానికి సంబంధించినటువంటి ఫైనాన్స్ మినిస్టర్ గారితో మాట్లాడినప్పుడు ఇదే చెప్పారు, వివిధ రాష్ట్రాలు పోటీ పడుతున్నాయి పెద్ద పెద్ద ఫిగర్స్ చూపించడానికి, but when it comes to the reality ఆ విధంగా లేదు. సో మా రాష్ట్రంలో తగ్గించి రియాలిటీగా ఉన్న బడ్జెట్ నే ప్రజెంట్ చేద్దాం అనుకుంటున్నారు.
నిన్న సుప్రీంకోర్టు ఫిబ్రవరి 15వ తారీఖులో జడ్జిమెంట్ ఇస్తూ అసలు ఉచిత పథకాలు అనేది అసలు ఉండకూడదు అని అన్నారు. congress పార్టీ దాంట్లో ఉంది, ఇక్కడ కూడా ఉంది. దాన్ని ఎలా చూడాలంటే ఉచితాలు అసలు ఇవ్వద్దని చెప్తుంది సుప్రీంకోర్టు.
వెల్ఫేర్ గవర్నమెంట్ ఇది. ప్రజాస్వామ్యం వచ్చిన తర్వాత మనం ఈ దేశంలో ఆనాడు ఉన్నటువంటి పరిస్థితుల్లో లెవెల్ ప్లేయింగ్ కోసం అనేకమైనటువంటి పొజిషన్స్ మనం పెట్టుకున్నాం. భారతదేశంలో అంటూ ఉంటారు కదా, రవి అస్తమించమని బ్రిటిష్ సామ్రాజ్యంలో గుండు సూదు కూడా ఉండేది కాదు అని చెప్పి అనేవారు. ఈవేళ రాకెట్ లాంచర్స్ అన్ని శ్రీహరికోటలో మనం చేసే శ్రీహరికోటలో మనకన్నా ఎక్కువ అమెరికా వాళ్ళు యూజ్ చేసుకుంటారు. సో డెఫినెట్ గా ప్రజా సంక్షేమ పథకాలు అనేటువంటిది అవసరం. ఎంత మేరకు అవసరం అనేటువంటిది చర్చనీయాంశం. congress పార్టీగా ప్రజల సంక్షేమం కోసం, అట్టడుగు వర్గాల సంక్షేమం కోసం, ప్రజల సంక్షేమం కోసం మేము ఏవైతే పథకాలు పెట్టామో వాటిలన్నిటికీ మేము కట్టుబడి ఉంటాం. బట్
పంచాయతీ ఎన్నికల్లో congress దిగుతుందా సార్ రంగంలోకి?
ఏమండి, స్థానిక సంస్థల ఎన్నికల్లో పోటీ చేస్తాం కదా, పంచాయతీ సింబల్ మీద జరగదు కదా.
పంచాయతీ ఎన్నికలు వచ్చే.
సార్, ఇప్పుడు ఈ రాష్ట్రంలో జరుగుతున్న కేసులు పరిణామాలు ఎలా చూడాలి?
డెఫినెట్ గా చాలా దురదృష్టకరమైనటువంటి సంఘటన. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు అధికారంలో ఉన్నప్పుడు అదే విధంగా బిహేవ్ చేశారు. ఇప్పుడు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు కూడా అదే విధంగా బిహేవ్ చేస్తున్నారు. అసలు ఫోకస్ ని డీవియేట్ చేయడానికి జరుగుతున్న అభివృద్ధి సంక్షేమం ఏమీ లేదు కాబట్టి ఈ వాటిని డీవియేట్ చేయడం కోసం ఇవన్నీ జరుగుతున్నట్టు భావిస్తున్నాం. ఎందుకంటే ఒక వ్యక్తిని తీసుకుని వెళ్ళి అరెస్ట్ చేయడమా, లేకపోతే ఆయన నాలుగు పోలీస్ స్టేషన్లో తిప్పడమా, that is meant for only media consumption. అభివృద్ధి సంక్షేమం అనేటువంటిది చేయలేని పరిస్థితిలో ఉన్నారు, స్కీమ్స్ ఇంప్లిమెంట్ చేయలేని పరిస్థితిలో ఉన్నారు.
80,000 కోట్ల రూపాయలు కావాలి సూపర్ 6 చేయాలంటే. ఇవాళ అసలు పరిస్థితి ఏముంది, ఎక్కడున్నాయి డబ్బులు? ఇచ్చిన వాటిలో కూడా ఎక్కడ బడ్జెట్ అలొకేషన్ లో దేనికి కూడా ఫుల్ ఫ్లెడ్జ్డ్గా ఇవ్వలేరు. It was only 60% దేనికి ఇచ్చినా కూడా. సో ఇక ఈ పద్దుల్లో ఏం పెడతారో చూడాలి బడ్జెట్ తర్వాత జరిగేటువంటి వాటిలో.
పోలవరం ప్రాజెక్టుకి సంబంధించి కూడా ఫేజ్ 1 ఫేజ్ 2 అన్న వివాదం నడుస్తుంది. మొన్న శాసన మండలిలో లోకేష్ కూడా ఫేజ్ 1 తోనే పూర్తయిపోతుంది, ఫేజ్ 2 లేదు అనేసి. వాస్తవంగా ఏం జరుగుతుంది, రిహాబిలిటేషన్ లేకుండా ఎట్లా ప్రాజెక్ట్ కంప్లీట్ అయ్యే అవకాశం as per supreme court norms?
R&Rకి సంబంధించి 1,00,000 కుటుంబాలు, 5 లక్షల మంది నిర్వాసితులు. అందుకనే congress పార్టీ ఆనాడు డివిజన్ సందర్భంగా మనం దాన్ని గవర్నమెంట్ ఆఫ్ ఇండియా పార్టీ కింద పెట్టి చేయాలనేటువంటిది మన ఆలోచన. సో ఇప్పుడు R&R మస్ట్గా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా ఇవ్వాలి. 25,000 నుంచి 30,000 కోట్ల రూపాయలు ఓన్లీ R&R ప్యాకేజీకే రావాల్సినటువంటి పరిస్థితి. సో డెఫినెట్గా కేంద్రం డబ్బులు ఇవ్వకుండా పోలవరాన్ని రాష్ట్ర ప్రభుత్వం పూర్తి చేయలేదు. అందుకనే జాతీయ స్థాయి ప్రాజెక్టుగా పార్లమెంట్లో మనం పెట్టినటువంటి చట్టంలో సెక్షన్ 90 ప్రకారం పోలవరాన్ని పెట్టడం జరిగింది. సో ఈవేళ ఉన్నటువంటి పరిస్థితుల్లో ముఖ్యమంత్రి గారు కేంద్రంతో సయోధ్యలో సఖ్యతతో ఉన్నారు కాబట్టి గవర్నమెంట్ ఆఫ్ ఇండియా నుంచి దానికి డబ్బులు వచ్చే విధంగా చూసుకోవాలి. ఏ బడ్జెట్లో తీసుకొస్తారా అనేటువంటిది. లోన్ అయితే ఎవరైనా ఇస్తారు.
అంటే ఇక్కడ ఫేజ్ 1 ఫేజ్ 2 అనే గొడవ జరుగుతుంది సార్. నిజంగా ఫేజ్ 1 తోనే 27ని ఓపెన్ చేసేసి అయిపోయింది ప్రాజెక్ట్ అంటారా, లేకపోతే కంప్లీట్ గా 46 పాయింట్ మీటర్స్ తో వాళ్ళు వాటర్ స్టోరేజ్ పెట్టే కెపాసిటీతో డ్యామ్ గా చూస్తారా, లేకపోతే బ్యారేజ్ గా మారుస్తారా?
సో ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో నాకైతే అసలు ఫేజ్ 1 కూడా చేయగలుగుతారని వీళ్ళు నాకు అనిపించడం లేదు. ఎందుకంటే అంతసేపు ఆ డయాఫ్రమ్ వాళ్ళకి సంబంధించినటువంటి అంశం దగ్గరే మనం స్ట్రక్ అయిపోయాం. దాని తర్వాత ఇప్పటివరకు ప్రగతి జరగటం లేదు. మే అయిపోయిన తర్వాత మే వర్షాలు మొదలయ్యాయి అనుకోండి, మళ్ళీ నీకు పోలవరం గురించి మనం ఏం మాట్లాడే పరిస్థితి ఉంది. ఎందుకంటే నీళ్లు వచ్చేసాయి, వర్షం వచ్చింది, గోదావరి వచ్చింది, మనం పనిచేసేటువంటి పరిస్థితి లేదంటారు. అయిపోతుంది. మళ్ళీ నెమ్మదిగా 5-6 నెలలు దాన్ని డ్రాగ్ ఆన్ చేస్తారు. I think మే నుంచే వర్షాలు స్టార్ట్ అవుతాయి, జూన్లో ఎలాగ పడడం మొదలెడతాయి. అది పైనుంచి కూడా గోదావరికి పైనుంచి కూడా వచ్చితే క్యాచ్మెంట్ ఏరియా నుంచి కూడా ఫ్లడ్స్ వచ్చేటువంటి పరిస్థితి ఉంటుంది.
ఈసారి కూడా ఏటీఎం కింద పోలవరం వాడే అవకాశం ఉంది.
డెఫినెట్గా ఆల్ ప్రాజెక్ట్స్ ఇప్పుడు ఉన్నటువంటి పరిస్థితుల్లో వీళ్ళు సిన్సియారిటీ అనేటువంటిది లోపించింది కదా. ఎందుకంటే దాన్ని యుద్ధ ప్రాతిపదిక మీద it is a special purpose vehicle. Polavaram is a SVP, special purpose vehicle లాంటిది. దానికి చాలా క్లోజ్గా మానిటరింగ్ చేసి, అందుకే ఆవేళ మనం congress పార్టీ అధికారంలో ఉండగా దానికి ఒక కమిటీని కూడా వేయడం జరిగింది. మేనేజ్మెంట్ కమిటీ అనేటువంటి పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ వేసాం. పోలవరం ప్రాజెక్ట్ అథారిటీ ఏ ప్రాజెక్టుకి ఇప్పటి వరకు బాక్రానంగల్ కట్టాము, హీరాకుడ్ కట్టాము, అనేకమైన ప్రాజెక్ట్స్ కట్టారు.
ఇంత ప్రయారిటీ బేసిస్లో స్పెషల్ పర్పస్ వెహికల్గా ఎప్పుడూ ట్రీట్ చేయలేదు. పోలవరాన్ని ఇవన్నీ దృష్టిలో పెట్టుకునే చేశారు. ఎందుకంటే పోలవరానికి మనకి ఇతర స్టేట్లో కూడా ఉంది, ఇటు పక్కనే ఒరిస్సా రాష్ట్రంతో ఉంటుంది, ఛత్తీస్గఢ్ రాష్ట్రంతో ఉంటుంది, ఇవన్నీ కూడా ఉన్నాయి మనకి. సో వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని చేయాలంటే చాలా సిన్సియర్ ఎఫర్ట్స్ కావాలి, చాలా సీరియస్ ఎఫర్ట్స్ కావాలి, బడ్జెట్ అలొకేషన్స్ కావాలి.
congress వస్తే కానీ పూర్తి చేయదంటారా?
So let us hope for best అవ్వాలని congress పార్టీగా కోరుకుంటున్నాము. But it is 100% Congress party. దాని పేరు ఇందిరాసాగర్ అని పెట్టినటువంటిది. ఆనాడు పెద్దలు అంజయ్య గారు దానికి ఫస్ట్ ఫౌండేషన్ వేశారు. అంజయ్య గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు వేశారు. తర్వాత రాజశేఖర రెడ్డి గారు మా ముఖ్యమంత్రిగా, congress పార్టీ నాయకులుగా వారు దాన్ని చాలా సీరియస్ గా తీసుకుని చేశారు. మంచి ప్రాజెక్టు, రాష్ట్రానికి అంతా ఉపయోగపడేటువంటి ప్రాజెక్టు. సో డెఫినెట్ గా అవ్వాలని చూస్తున్నాం. ఎందుకంటే కేంద్రంలో రాష్ట్రంలోనూ ఇద్దరు కూడా కలిసి ఉండేటువంటి ప్రభుత్వాలు కాబట్టి బడ్జెట్ ఎలగేషన్స్ తెచ్చుకుంటే బాగుంటుంది. రాజ్యసభల షేరింగ్ల కన్నా పొలిటికల్ గా ఎవరు ఎమ్మెల్సీ పంచుకోవాలి, ఎవరు రాజ్యసభ పంచుకోవాలి అనే దానికన్నా
9 నెలల పాలన ఎలా ఉందండి మీ దృష్టిలో, congress దృష్టిలో?
ఇందాక చెప్పాను కదా సార్ మీకు, duck out, super 6 duck out కింద ఉంది.
అందుకే రాలేదు.
అది వాళ్ళే బాధపడుతున్నారు, చంద్రబాబు నాయుడు గారు కానీ, వాళ్ళ ఎమ్మెల్యేలు కానీ, వారి మంత్రులు కానీ. ముఖ్యమంత్రిగా ఉన్నటువంటి వ్యక్తి ఇంత సీనియర్ మనిషి, ఆయనే చెప్పారు డబ్బులు లేవు, ఇవన్నీ ఇంప్లిమెంట్ చేయగలుగుతావా చేయలేవా అని. సో ఒక మాట అన్నారంటే it's an indication. ఎక్కడిస్తారు ఇప్పుడు? 20 లక్షల మంది నిరుద్యోగులు ఉన్నారు, 3,000 రూపాయలు ఇస్తా అన్నారు, ఎంత ఇవ్వాలి కదా? తల్లికి వందనం ఎంత ఇవ్వాలి? రైతులకు 20,000 25,000 అన్నారు, ఏమైంది? సో ఈ నేపథ్యంలో ఆ వేళ మరి ఆలోచించుకుని అన్నారో ఆలోచించుకోకుండా అన్నారో జరిగిపోయింది. ఎందుకంటే నాకు 2009 బాగా గుర్తు, పెద్దలు రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉండగా మేమందరూ కూడా మేనిఫెస్టోలో ఏదైనా ప్రధానమైన అంశాలు పెట్టాలంటే వారు చాలా సున్నితంగా తిరస్కరించారు. డబ్బులు లేవు, మనం ఇంప్లిమెంట్ చేయలేము. మీరు చూడండి పాస్ట్కి వెళ్ళి ఎవరైనా ఒకసారి చూడండి, 2009లో congress పార్టీ మేనిఫెస్టోలో రెండే అంశాలను మేము పెట్టగలిగాం. ఒకటి క్వాలిటీ, ఫ్రీ పవర్ ఏదైతే ఉందో దానికి కొంచెం క్వాలిటీ పెంచేటట్టు, 6 గంటలు ఎంతో ఇచ్చేటట్టు, 9 గంటలు ఇచ్చేటట్టు, ఇలా రెండు అంశాలే. ఒక్కటి కూడా అడిషనల్ ప్రామిస్ చేయలేకపోయింది. ఎందుకంటే ఫాల్స్ ప్రామిసెస్ చేయలేము, ఇంప్లిమెంట్ చేయలేము అని. బాధ్యత కలిగినటువంటి రాజకీయ పార్టీలు స్టేట్ బడ్జెట్ని కానీ మనకి రెవెన్యూ రిసోర్సెస్ కానీ వీటిలన్నింటినీ దృష్టిలో పెట్టుకుని ఇటువంటి మేనిఫెస్టోలు రిలీజ్ చేయాలి. చేయకుండా చాలా పెద్ద ఎత్తున ఇచ్చారు. ఇప్పుడు సుమారు 80,000 కోట్లు.
మహిళా దినోత్సవం సందర్భంగా షర్మిల గారు ట్వీట్ చేశారు, ఈ 10 ఏళ్ల కాలంలో దాదాపు 2 లక్షల మంది మహిళలపై వేధింపులు జరిగాయి bjp ప్రస్తుతం ఉన్న అంటే మహిళలకు ప్రత్యేకంగా చట్టాల విషయాల్లో కానీ సువిధ చర్యలు తీసుకోవట్లేదు. మీరేం?
డెఫినెట్గా మా అధ్యక్షురాలు ఇచ్చారు. నేను కూడా ఆల్రెడీ మీరు రాకముందు చెప్పాను నేను మహిళా దినోత్సవం సందర్భంగా. ప్రధానంగా హ్యూమన్ ట్రాఫికింగ్ ఎక్కువ జరుగుతుంది, దాన్ని అరికట్టాలి. మహిళలకు సంబంధించినటువంటి అనేకమైనటువంటి మిస్సింగ్ కేసులు వివిధ రాష్ట్రాల్లో వేలల్లో ఉన్నాయి. సో వాటిలన్నిటి మీద కూడా అరికట్టవలసినట్టు ఉంటుంది. సమాజంలో బాధ్యత కలిగినట్టు చెప్పా, తల్లిగా చెల్లిగా వాళ్ళ పాత్ర చాలా గణనీయమైనటువంటిది, మనకన్నా కూడా ఎక్కువ. వారు బాగుంటే కుటుంబాలు బాగుంటే, కుటుంబాలు బాగుంటే రాష్ట్రం బాగుంటుంది. సో వాళ్ళందరూ కూడా బాగోవాలని వాళ్ళ కాంట్రిబ్యూషన్ ఈ సొసైటీలో నిర్మాణంలో, జాతి నిర్మాణంలో ఉండాలి. ఎందుకంటే congress పార్టీ ఇనీషియల్గా ఎప్పటి నుంచో కూడా సరోజినీ నాయుడు గారి దగ్గర నుంచి, లేకపోతే కమలా నెహ్రూ గారి దగ్గర నుంచి, విజయలక్ష్మి పండిట్ దగ్గర నుంచి ఎంతో మంది అసలు మనం చూసాం కదా, మన రాజమండ్రిలో ఉన్నటువంటి ఆ ఫ్రీడమ్ ఫైటర్స్ దాంట్లో చాలా పెద్ద పెద్ద పర్సనాలిటీస్ ఉన్నారు. వాళ్ళందరూ కూడా ఈ దేశం కోసం కాంట్రిబ్యూట్ చేశారు. First war of independence 1885 Jhansi Lakshmibai, అప్పటి నుంచి వాళ్ళ కాంట్రిబ్యూషన్ మరువలేని మహిళలది. సో congress పార్టీగా వాళ్ళందరికీ కూడా మా శుభాకాంక్షలు తెలియజేస్తాం.
తెలంగాణలో ప్రాజెక్టులు ఓకే అవ్వకుండా ఆంధ్ర ప్రాజెక్టులన్నీ కూడా ఆపాలని చెప్పి తెలంగాణ congress గవర్నమెంట్ అపీల్ చేస్తుంది. congress పార్టీకి ఏ విధానం ఉంది? జాతీయ విధానమా లేకపోతే రాష్ట్రాల వారీగా విధానం ఉంటుందా? మీరేం కోరుకుంటారు?
ఆంధ్రప్రదేశ్కి సంబంధించినటువంటి వరకు ఇరిగేషన్ ప్రాజెక్ట్స్లో ఏ ఇష్యూస్ ఉన్నా కూడా ముఖ్యమంత్రి గారితో కానీ వారి మంత్రివర్గ సహచరులతో కానీ మాట్లాడేటువంటి పరిస్థితి మా అందరికీ ఉంది. మేమందరం congress పార్టీలో కలిసి పనిచేసాము, మాకు ఆ చనువు ఉంది. At the same time Sonia Gandhi గారికి ఆంధ్ర అన్న తెలంగాణ అన్న ప్రత్యేకమైనటువంటి అభిమానం, వాళ్ళు కూడా ఇంటర్వ్యూన్ అవుతారు. ఆంధ్రప్రదేశ్ ఇరిగేషన్కి సంబంధించినటువంటి అంశాల్లో అది ఏ ఇరిగేషన్ ప్రాజెక్ట్ అయినా తెలంగాణతోటి మాట్లాడి పరిష్కరించుకోవాలి. ఎందుకంటే ఇరిగేషన్కి సంబంధించి కానీ ఇతర అంశాలు కానీ రెండు అంతకు ముందు వరకు మనం కలిసి ఉన్నటువంటి దగ్గర కవల పిల్ల లాంటి వాళ్ళు, దీనేమి డివైడ్ చేయవలసిన పరిస్థితి ఉండదు. భాషాపరంగా మనం అందరం ఒకటే ఉన్నాం, తెలుగువారిగా కలిసి ఉన్నాము. అడ్మినిస్ట్రేటివ్ ఆస్పెక్ట్స్ లో విడిపోయాం. So that doesn't mean that మన ఒకరికొకరికి వ్యతిరేకం ఏం కాదు. అప్పర్ స్ట్రీమ్లో ఉన్నటువంటి స్టేట్స్ ఏవైతే ఉంటాయో వాళ్ళకి ఎప్పుడు కూడా కొంత వెసులుబాటు ఉంటుంది. ఎందుకంటే గోదావరి అక్కడ పుట్టిన తర్వాత నాసిక్ త్ర్యంబకం నుంచి మన దగ్గర కలిసే వరకు లోయర్ స్ట్రీమ్లో పారుతూ ఉంటుంది. అప్పర్ స్ట్రీమ్లో ఉన్న వాళ్ళు ఉంటారు, వాళ్ళకి న్యాచురల్గా పైన ఆ అడ్వాంటేజ్ ఉంటుంది. బట్ ఏదున్నా సమస్యలన్నిటి కూడా సానుకూలంగా మాట్లాడుకుని చేసుకోవచ్చు. రేవంత్ రెడ్డి గారు చాలా సానుకూలంగా ఉంటారు. సో పార్టీ కూడా ఇంటర్వ్యూన్ అవుతుంది అవసరం అయితే రాష్ట్ర ప్రయోజనాలు కాపాడడం కోసం అందరూ పనిచేస్తారు.
మిగులు జలాలు నిగల జలాలు అనే గొడవ వేరే అవకాశం ఉందా?
కమిటీ వేశారు, సో ఇరిగేషన్ దానికి సంబంధించినటువంటి ఆ కమిటీ ఇచ్చేటువంటి డెసిషన్ బట్టి ఉంటుంది. ఇంకా రాలేదు. ఆ కమిటీ డెసిషన్ వచ్చిన తర్వాత దాని మీద ఉంటుంది. చెప్పండి, అనౌన్స్ ఆయన అనౌన్స్ చేయండి. నువ్వు చెప్పు.
ఈరోజు ప్రపంచ మహిళా దినోత్సవం సందర్భంగా చేస్తూ, ఆ సందర్భంగా మా congress పార్టీలో సుదీర్ఘంగా తమ యొక్క సేవలను అందించినటువంటి మహిళా మనులకు మా గౌరవనీయులైనటువంటి సిడబ్ల్యూసి మెంబర్ శ్రీ రుద్రరాజు గారి చేతుల మీదుగా చిరు సత్కారం చేయబడుతుంది.
ముందు జర్నలిస్ట్ అనుకున్నాక.
దయచేసి ఒక్క నిమిషం వెయిట్ చేయాలి.
రామనాయుడు గారు కొద్దిగా వెనక్కి. వెనక వెనక కొద్దిగా వెనకరండి.
కొద్దిగా అనుకోండి సార్.